కేంద్ర బీజేపీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల తమ వైఖరికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబరు పదవ తేదీన ఉదయం పది గంటల నుంచి గంట పాటు రాస్తారోకో చేయాలని రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర యావత్తు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి తోడ్పడాలని మనవి చేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ను ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత మేము ఎటువంటిలో పరిస్థితుల్లో ప్రైవేట్ చేయబోమని, దీన్ని సమర్థవంతంగా నడిపిస్తామని స్వయంగా స్టీల్ శాఖ మంత్రి వచ్చి ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఆయనతో పాటు స్టీల్ శాఖ మంత్రి మన రాష్ట్రానికి చెందిన శ్రీనివాస్ వర్మ కూడా గట్టిగా బలపరచడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి నానాటికి దిగజారుతూ ఉంది. ఉత్పత్తిని దారుణంగా తగ్గిస్తున్నారు. ఏ రోజుకు ఆ రోజు ముడి పదార్థాలు ఖనిజాన్ని లేకుండా చేసేటువంటి పద్ధతి గత నలభై ఏళ్ళు స్టీల్ ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు లేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి నెడుతున్నారు. ఒక ఐదేళ్ల నుంచి కొత్త కార్మికులు ఒక్కరిని కూడా తీసుకోలేదు, అధికారులను కూడా తీసుకోలేదు. ఐదు వేల మంది పైగా రిటైర్ అయ్యారు. కానీ ఇప్పుడు తక్షణం ముప్పై శాతం మంది కాంట్రాక్ట్ కార్మికులను తగ్గిస్తామని, అలాగే పర్మనెంట్ ఉద్యోగుల్ని పదిహేడు వందల కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసి వీఆర్ఎస్ ఇచ్చి పంపించాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. ఉత్పత్తి బాగా పెంచడం వల్లనే, ఉత్పత్తి అన్ని చోట్ల జరగడం వల్లనే గత రెండేళ్లు స్టీల్ పరిశ్రమలో దేశమంతా మంచి లాభాలు సంపాదించారు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలు రావడానికి కావాలని బ్లాస్ట్ ఫర్నేస్ని నడపకుండా ఉత్పత్తిలో నలభై శాతం పైగా తగ్గించడం, ఈ సంవత్సరం అరవై శాతం పైగా తగ్గించడం అనేటువంటిది మరింత దారుణమైన విషయం. రెండున్నర మాసాల్లో మార్పు తీసుకొస్తామని ప్రధానమంత్రితో మాట్లాడి విశాఖ స్టీల్ ప్లాంట్ సక్రమంగా నడిపిస్తానని మంత్రి చేసిన వాగ్దానానికి ఈరోజు పూర్తి భంగం జరిగింది. మరింత దారుణమైనటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకోసమే తప్పనిసరైన పరిస్థితుల్లో ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, కాంట్రాక్ట్ కార్మికులు, ఆఫీసర్లు, పర్మనెంట్ కార్మికులంతా కూడా కలిసి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ పిలుపు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కనుక సెప్టెంబర్ పదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయడం అనేది తప్పనిసరి. అందువల్ల యావత్ ప్రజానీకం కూడా దీన్ని సహకరించాలని కోరుతున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్లోని యావత్ కార్మిక వర్గం కూడా ఇందులో ప్రత్యక్షంగా పాల్గొవాలని, ఆ రోజు నల్ల బ్యాడ్జీలు పెట్టాలని కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా యావత్ కార్మిక వర్గం అంతా కూడా బలపరుస్తారు. అందువల్ల రాష్ట్రంలోనూ విశాఖపట్నంలోనూ రాష్ట్ర ప్రజలందరూ పోట్లాడి సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ని కాపాడుకోవడం అనేటువంటి ఒక ప్రధాన కర్తవ్యంగా ఉంది. అందుకనే స్థానికంగా తెలుగుదేశానికి కూడా అత్యంత మెజారిటీతో ప్రజానీకం గెలిపించారు. కానీ telugu desam ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. పురంధరేశ్వరి గారు ప్రధానమంత్రితో మాట్లాడామని చెప్పారు. కానీ ఫలితం ఏమిటని అడుగుతున్నాం. ఏం మాట్లాడారు, ఏం చెప్పారు? సొంత గనులు సమకూర్చడం అనేటువంటిది ప్రధానమైన సమస్య. సొంత గనులు దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లు కొన్నా మనకు లేవు. అంతేకాకుండా Steel Authority of India Limited సెయిల్లో కలుపుతామనేటువంటి దానికి ఎటువంటి అభ్యంతరం ఉండదని కూడా తెలియజేశారు. కానీ అది కూడా జరగల. కనీసం ముడి సరుకుని, ముడి ఖనిజాన్ని సరఫరా చేసేటువంటి చర్యలు కూడా ఎన్ఎండిసి ద్వారా జరగల. ఏ ఒక్క చర్య కూడా జరగనందువల్లనే ఈరోజు ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితి నెలకొన్నది. కావాలనే ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ పైకి ఒక మాట చెబుతూ మరో వైపున ఆచరణలో, కార్యరూపంలో దీన్ని నాశనం చేయాలనేటువంటి దుష్ట తలంపుతో ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టే రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం విశాఖ స్టీల్ని కాపాడుకోవడానికి, పరిరక్షించుకోవడానికి పోరాటం తప్ప మరో మార్గం లేదని అర్థమవుతుంది. అందుకని రాష్ట్ర ప్రజానీకం ఈ పోరాటంలో కలిసి రావాలని, ఈ పోరాటం ద్వారా మనం ప్లాంట్ని కాపాడుకోవాలని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎలాగైనా కాపాడాలని మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.